Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఏం తింటున్నా అని చెప్పేసి అనుకుంటున్నారా? హోమ్ మేడ్ చాక్లెట్స్ అండి. ఇంట్లోనే చాక్లెట్స్ తయారు చేశాను. సో మనకి చాక్లెట్స్ మెటీరియల్ దొరుకుతుందన్నమాట. సో ఆ మెటీరియల్ అన్నది తెప్పించుకొని మనమే మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇవి ఎన్ని తిన్నా కూడా పిల్లలకి హెల్తీగా ఉంటుంది. దగ్గు రావటం, స్వీట్ తింటే పడకుండా ఉంటుంది చాలామందికి, అలా ఏముండదు. సేమ్ మనకి డైరీ మిల్క్ చాక్లెట్ తింటే ఏ ఫ్లేవర్ ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుంది. సో నేనే తయారు చేశాను అనమాట. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు ఇప్పుడు ఎందుకు ఇన్ని చాక్లెట్స్ చేసుకున్నారు అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఏం లేదండి, మా కూతురిది బర్త్డే ఉంది కదా, సో వాళ్ళ కాలేజీలో ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ఇస్తుందని చెప్పేసి తయారు చేశామన్నమాట. ఒక చాక్లెట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిలో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసాను అనమాట. తింటే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ శివరాత్రికి నేను ఐదు జాముల పూజ అయితే చేసుకున్నాను. ఐదు జాముల అభిషేకం చేసుకున్నాను శివయ్యకైతే. సో ఫస్ట్ వచ్చేసి పాలతోని, పెరుగుతోని, తేనె, నెయ్యి, పళ్ళు ఇలా అన్నింటితో కలిపి ఉదయమే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కలింగర పండు జ్యూస్తో చేస్తున్నాను అనమాట, వాటర్ మెలన్ జ్యూస్తో. ఇది రెండవ జాము. మిగతా జాము థర్డ్ జాము వచ్చేసి అదేమంటారు టెంకాయ నీళ్ళతో చేసుకున్నాను, ఓన్లీ టెంకాయ నీళ్ళతో. తర్వాత నాలుగో జాము వచ్చేసి విభూతితో చేసుకున్నాను. ఐదో జాము వచ్చేసి అన్నంతో చేశాను అనమాట. కానీ అవేమీ షూట్ చేయలేదు. నాకు దేవుడి దగ్గర కూర్చుంటే ఈ మధ్య వీడియో షూటింగ్ కన్నా కూడా పూజలోనే ఎక్కువ ఇష్టం ఉంటుందన్నమాట. డిస్టర్బ్ అవుతున్నట్టుగా ఉంటుంది, అందుకని చెప్పేసి వీడియోస్ ఎక్కువ షూట్ చేయలేదు. తర్వాత అనిపించింది షూట్ చేసి చూపించిండాల్సింది అనిపించింది. కానీ ఏం చేస్తాం చెప్పండి, నేను చేసుకోలేకపోయాను, షూట్ చేసుకోలేక మీకు చూపించలేకపోయాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇలా మంగళహారతి అయితే ఇస్తున్నాను అనమాట స్వామివారికి. ఇప్పుడు ఆల్రెడీ బిల్వంతో చేసేసాను అభిషేకము. చేసిన తర్వాత హారతి ఇస్తున్నాను. ప్రతి జాముకి ఖచ్చితంగా అభిషేకము అలాగే హారతి కంపల్సరీ అన్నమాట. ఉదయం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు దీపం అయితే అఖండ జ్యోతి అయితే వెలుగుతున్నట్టుగా పెట్టేసుకున్నాను అనమాట. అఖండ జ్యోతి ఏం పెట్టలేదు, కానీ నార్మల్గా నేను పెట్టిన దీపాలని శాంతి ఇవ్వకుండా ఉండేలాగా చూసుకున్నాను అనమాట. శివరాత్రి రోజు మొత్తం కూడా అమ్మ దగ్గర నాన్న దగ్గరే ఉండి సంతోషంగా టైం అంతా స్పెండ్ చేశాను అనమాట. అందుకే నాకు వీడియోస్ తీసుకోవాలి ఖచ్చితంగా అన్నది పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదు, అందుకే చేయలేదు. గుర్తయితే ఉంది కానీ నాకు ఇంట్రెస్ట్ రాలేదు.
ఇంకా శివయ్య అమ్మ చూడండి ఎంత బాగున్నారో. శివయ్యనేమో విభూతి పూసుకున్నాడు, గౌరమ్మనేమో పసుపుతో అలంకరించుకుందనమాట. ఇలా ప్రశాంతంగా చేసుకున్నాను. అలాగే ఫ్రైడే అవ్వటం వల్ల నేను సంతోషి మాత వ్రతం కూడా ఉంది కదండి, సంతోషి మాత కూడా చేసుకున్నాను. ఇంకా తర్వాత ఆ రోజు గుడికి వెళ్ళామన్నమాట. సో గుడిలో చూడండి చౌడమ్మ తల్లిని ఎంత బాగా అలంకరించారో. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళినప్పుడు ఆకుపూజ చేసినటువంటి మండపం ఉన్నింది. మేము వెళ్ళిన తర్వాత వెంటనే తీశారు, మీకు చూపించే లోపే అమ్మవారిది తీశారనమాట. సరే ఇంకా ఉన్న అమ్మవారినైనా చూపిద్దామని చెప్పేసి చేశాను. భలే బాగా అలంకరిస్తాడండి ఈ అయ్య. ఇంత ముందుకుండే అయ్య కన్నా ఈ అయ్య చాలా బాగా అలంకరిస్తాడు అమ్మవారిని. ఇంకా తర్వాత షాప్కి అయితే వచ్చాను. ఇది వచ్చేసి కాలర్ నెక్ బ్లౌజ్, కాలర్ నెక్లోనే డిఫరెంట్ నెక్ అనమాట. హ్యాండ్స్కి కూడా ఇలా డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, అందుకనే చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ మోడల్ బ్లౌజ్ కుట్టాలి అంటే ఖచ్చితంగా మీటర్న్నర క్లాత్ కావాలి. వీళ్ళు పాపం క్లాత్ సరిపోదని చెప్పేసి అంటే వేరే క్లాత్ తెచ్చినారు. బట్ ఏంటంటే శారీలో పెద్ద పన్నా వచ్చింది, అలాగే ఇది మీటర్కి పైన ఉన్నిందనమాట క్లాత్. అందువల్ల కరెక్ట్గా సెట్ చేయగలిగామండి. ఈ మోడల్కి ఖచ్చితంగా మీటర్న్నర క్లాత్ పడుతుంది. ఎంత బాగుంది కదా డిజైన్. హ్యాండ్స్కి కొంచెం డిఫరెన్స్గా వస్తుంది, ఫోల్స్ వచ్చి దాంట్లో మళ్ళీ పూసలు అనేవి వస్తాయన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ కాలర్ వస్తుంది అనమాట, ఫ్రంట్ కాలర్, బ్యాక్ కాలర్. ఇంకొకటి వచ్చేసి కట్ వర్క్ మోడల్. ఇది జస్ట్ ఊరికే బ్యాక్ సైడ్ ఒక్కటి కొంచెం కట్ వర్క్ లాగా వస్తుంది అంతే. ఫ్రంట్ నార్మల్గా పైపింగే వేపించాను. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ లాగా పెట్టించాను. నారాయణపేట శారీస్ ఈ మధ్య ఇవి చాలా వరకు చూసే ఉంటారు మీరంతా కూడా. ఎలా ఉన్నాయన్నది చెప్పండి.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ కుచ్చుల మిషన్స్ ఉన్నాయక్క, మగ్గం మంచాలు ఉన్నాయక్క అని చెప్పేసి మెసేజ్లు పెడుతున్నారు. అలాగే కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. అవి ఎప్పుడు మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ అన్నది పెట్టుకోవచ్చు. సో మగ్గం వర్క్ చూపిస్తాను రండి ఈ మంచానికి. సో ఇది వచ్చేసి పెద్ద మంచం అండి. ఈ మంచం మీద ఈరోజు మేము చేసినటువంటి పని ఏంటంటే బ్లౌజ్ని కట్ చేసి ఫ్రంట్ బ్యాక్ ఒక ఫ్రేమ్కి బిగించాను. ఇంకొకటి వచ్చేసి బార్డర్ కట్ చేసామని చెప్పాను కదా, ఆ కట్ చేసినటువంటి బార్డర్ని ఇంకొక మంచానికి ఇలా సెట్ చేసుకోవటం వల్ల ఇప్పుడు నేను నైట్కి ఇది ఖచ్చితంగా ఒక హ్యాండ్కి షుగర్ బీడ్స్ కంప్లీట్గా ఎక్కిచ్చేసి అయితే వెళ్తాను. దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ ఉందన్నమాట, అది కూడా సెట్ చేసుకుంటాను. సో టూ మంచాలు ఉన్నాయి అనుకోండి, ఇట్లా మనకు అర్జెంటుగా టైం తక్కువ ఉన్నప్పుడు ఇవ్వాల్సిన బట్టలు ఏవైనా ఉన్నాయంటే కనుక ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఒకటే బ్లౌజే ఒక మంచానికి వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ సెట్ చేశాను, ఇంకొక మంచానికి వచ్చేసి హ్యాండ్స్ సెట్ చేశాను. ఇది మార్నింగే సెట్ చేశాను. మార్నింగ్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్, ఇదిగో ఇంకో బ్లౌజ్ ఎదుర వర్క్ వేసింది. ఈ బ్లౌజ్కు కంప్లీట్ చేసి మార్నింగ్ ఒక వన్ అవర్ వర్క్ ఉన్నింది. ఇది చూడండి, ఇది వన్ అవర్ వర్క్ ఉన్నింది. సో ఆ వర్క్ కంప్లీట్ చేసి మార్నింగ్ ఆ బ్లౌజ్ని సెట్ చేశాను. అది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా టెన్ మినిట్స్ వరకు ఉంది అంతే. అంటే బూటీస్ వేసేసి అవుట్లైన్ వేసారంటే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ మంచానికి ఇంకొక క్లాత్ సెట్ చేస్తాను. అది నైట్ ఖచ్చితంగా అవుట్లైన్స్ వేసేసుకొని కుందన్స్ వర్క్ అనమాట. అది కుందన్స్ కనుక అతికించి పెట్టామనుకోండి ఫ్రంట్ బ్యాక్, రేపు ఈవినింగ్ కల్లా ఖచ్చితంగా ఆ బ్లౌజ్ అయిపోతుంది. సో వన్ డేలోనే మనకి టూ బ్లౌజెస్ ఈజీగా వర్క్ చేసుకోవచ్చు మనం ఇద్దరం ఉన్నామంటే కనుక. సో మేమిద్దరమే ఈరోజు రెండు వేసినాం. తను మధ్యలో మధ్యలో లేచి పాపం కూర్చుంటూ ఉంది. సో లేదు ఒక్కరమే ఉన్నామనుకోండి, ఒక్కరమున్నా చేసుకోవచ్చు. ఎట్లా అంటే రెండు మంచాలు ఉన్నాయనుకోండి, ఒక్కరమున్నా తొందరగా వర్క్ చేసుకోవచ్చు. కుందన్ వర్క్ ఉందంటే కనుక నేను ఫస్ట్ కుందన్ వర్క్ దానికి అవుట్లైన్స్ వేసేసుకొని కుందన్ అతికించుకుంటాను. అది డ్రై అయ్యేంత వరకు ఇంకొక మంచం మీద పెట్టినటువంటి బ్లౌజ్కి వర్క్ చేసుకుంటాను. సో అలా నేను రెండు మంచాలు కూడా మేనేజ్ చేస్తాను. ఇప్పుడంటే నాకు వీళ్ళు హెల్ప్గా ఉన్నారు, వీళ్ళు హెల్ప్గా ఉన్నారు కాబట్టి నేను ఈరోజు కొంచెం టూ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చాను అనమాట. రెస్ట్ తీసుకోలేదంటే మళ్ళీ మనకి పాత నొప్పి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి దాన్ని పనుకోబెడుతుంటా అప్పుడప్పుడు, లేదంటే కనుక మనకు మాటినది కాబట్టి. సో మనం రెండు మంచాలతో కూడా మేనేజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చేస్తాం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. కాకపోతే దీని మీదనే ఉండేటట్లయితే, అంటే ఓన్లీ వర్క్ మీదనే నేను ఎక్కువ ఫోకస్ చేస్తాను అక్క, వేరే పని ఏమి ఉండదు అనుకునే వాళ్ళకైతే హ్యాపీగా ఉంటుంది. అలాగే దాంతోపాటు ఇది బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఇది యాక్చువల్గా మేము సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఆల్ ఓవర్ డిజైన్ ఎంత బాగా వచ్చింది చూడండి, అసలు హెవీ వర్క్ అన్నమాట. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందంటే ఫినిషింగ్ ఎక్కడా కూడా డిఫరెన్స్ అన్నది డిఫాల్ట్ అన్నది లేకుండా కలర్ కాంబినేషన్స్తో హైలైట్గా ఉంది కదా అసలు. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వస్తుందండి. బ్యాక్ మనం స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్కు కూడా మనకి ఇలా హెవీ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ కదా స్టార్ట్ చేసింది. నిన్న మార్నింగ్ టెన్ టెన్ థర్టీకి స్టార్ట్ చేసి ఉంటారండి. ఇప్పుడు ఇది అయిపోయి ఒక one hour four four ఓ క్లాక్కి అయిపోయి ఉంటుంది. సో ఎంత టైం పట్టింది అన్నది మీరే చూసుకోండి. నైట్ వచ్చేసి నైన్ వరకు వేసాము నిన్న, లేదు నైన్ వరకే, టెన్ వరకు, సారీ సారీ టెన్ వరకు వేసినాం నిన్న.
టెన్ టెన్ వరకు వేసిన. అంతే.
నిన్న టెన్ వరకు ఉన్నాను. నేనే వీడియో తీయలేదు కాబట్టి నాకు గుర్తుకు లేదు. కర్నూలు నుంచి వచ్చాను, ఆ బ్లౌజ్ మీద కూర్చున్నా అర్జెంట్ ఉందని చెప్పేసి అది వర్క్ వేసేసి అది తీసేసేంత వరకు వేరేది ఏం పని పెట్టుకోకూడదు అనుకున్నా, అందుకే వీడియో షూట్ చేయడానికి గుర్తులేదు. టెన్ వరకు వేసాం నైట్. టెన్ తర్వాత ఆఫ్ చేసేసాం మిషన్. మళ్ళీ మార్నింగ్ నైన్కి వచ్చి స్టార్ట్ చేశాను. నైన్ నుంచి ఫోర్ వరకు పట్టిందండి. సో ఇంకా ఎంత హెవీ డిజైన్ అన్నది అర్థం చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మనకు శారీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయంటే మగ్గం వర్క్ కూడా పనికి రాదండి ఈ డిజైన్ కింద. ఎంత బాగుంది చూడండి. మగ్గం వర్క్కు వేలు వేలు పెట్టాలి మనం. ఇదే డిజైన్ మగ్గం వర్క్లో చేయించుకోవాలంటే నాకు తెలిసినంత వరకు అయితే ఏడు వేలు ఎనిమిది వేలకు తక్కువ తీసుకోరండి ఇది మగ్గం వర్క్లో చేయించుకోవాలంటే. కానీ అదే కంప్యూటర్ వర్క్లో చాలా తక్కువ కాస్ట్కే చేసుకోవచ్చు అన్నమాట. సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి, కస్టమర్ ఇలాగే బాగుంది అంటే స్టోన్స్ ఏమి పెట్టము, లేదు మాకు ఇంకా కొంచెం గ్రాండ్గా ఉండాలి, ఇంకా హెవీగా ఉండాలి అని అనుకుంటే కనుక, బ్రైడల్ డిజైన్ లాగా ఉండాలి అనుకుంటే కనుక కొంచెం ఏదైనా కుందన్స్ అలా అతికించేస్తామన్నమాట. సో వాళ్ళని అడిగిన తర్వాత చేసే పని. ఇది వచ్చేసి యాక్చువల్గా కర్నూలు కస్టమరు, కర్నూలు షాప్లో బుకింగ్ అయింది. మిషన్స్ రెండు ఇక్కడికి షిఫ్ట్ చేసాం కదండి, అక్కడ బుకింగ్స్ అయినవి కూడా ఇక్కడనే తెప్పించి కుట్టిస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ మెయింటెనెన్స్కి ప్రాబ్లం అవుతుంది, అందుకని మిషన్ ఇక్కడికి షిఫ్ట్ చేశాను. సో వర్క్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను సెకండ్ బ్లౌజ్ పెట్టాలి అని చెప్పేసి అంటున్నాను కదా, సెకండ్ బ్లౌజ్ పెట్టిన తర్వాత అది కూడా చూపిస్తాను. అలాగే ఇప్పుడైతే ప్రజెంట్ నేను మంచాన్ని కూర్చుంటున్నా. ఇది వర్క్ ఎలా అయిపోతుంది, ఎంతవరకు చేస్తాను నైట్ నేను ఖచ్చితంగా ఇది ఒక హ్యాండ్కి షుగర్ బీడ్స్ కంప్లీట్ చేద్దామని అయితే అనుకుంటున్నా, టార్గెట్ పెట్టుకున్నా. ఇది షుగర్ షుగర్ బీడ్స్ ఎక్కించేసి అలాగే ఇంకొక బ్లౌజ్ పెడతాను అన్నాను కదా, దానికి కూడా అవుట్లైన్స్ వేసి కుందన్స్ పెట్టాలి అని అయితే అనుకున్నా. ఎంతవరకు చేస్తానో చూడాలి. కస్టమర్స్ ఎవరు రాకుండా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంది అంటే చేయొచ్చు. ఇంకా మధ్యలో ఎవరైనా కస్టమర్స్ వచ్చాను అంటే ఖచ్చితంగా బ్రేక్ పడే ఛాన్స్ ఉంటుంది. సో చూద్దాం నేను ఎంతవరకు చేస్తా లేదన్నది. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఓకేనా? అండి ఇంకో బ్లౌజ్ చూపిస్తాను, ఎందుకంటే మా వాళ్ళకి ఫ్యాన్ ఆఫ్ చేసేసిన, ఏసీ కూడా వేయలేదు, ఉడక కల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఏసీ ఆన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ వర్క్ కూడా చాలా బాగుంటుంది. పికాక్స్ వస్తాయి ఇలా, ఇక్కడ కింద టూ పికాక్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ని బట్టి బ్లౌజ్ అన్నది హైలైట్ అవుతుంది. సో ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ ఇలా చిన్ సింపుల్ పికాక్స్ అన్నమాట, చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, జస్ట్ బార్డర్. ఇది వచ్చేసి హ్యాండ్స్కి మొత్తం బిగ్ బార్డర్ వచ్చింది కదండి శారీలోది. ఇలా బిగ్ బార్డర్ వచ్చినప్పుడు ప్లెయిన్ బార్డర్ పైన మనం ఇలా వర్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నాం అనుకోండి, మనకి వర్క్ కనిపిస్తుంది, అలాగే శారీలో వచ్చినటువంటి బార్డర్ కూడా కనిపిస్తుంది అనమాట. సో రెండు కనిపించడం వల్ల కుట్టిన తర్వాత లుక్ బాగుంటుంది. ఇది స్టిచ్చింగ్ చేయించినాక వీలైతే చూపిస్తానే, ఇప్పుడైతే వీడియో చూస్తూనే ఉండండి.
సో ఇంతలోపే టైలర్స్ వచ్చారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళని పంపించిన తర్వాత ఇంకా మంచం మీద అయితే కూర్చున్నాను. ఇది ఇంతవరకు వచ్చేసి మన స్టూడెంట్స్ వేశారండి. ఇంకా తర్వాతది నేను స్టార్ట్ చేస్తున్నాను. వాళ్ళు వెళ్ళేలోపు ఆ బ్లౌజ్ అయితే వర్క్ అయిపోయింది. ఇంకొకటి బ్లౌజ్ అయితే సెట్ చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను ఇది హ్యాండ్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ మంచం మీద అయితే కూర్చుంటాను. వర్క్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే ఈరోజు, లేదంటే కనుక టైం తక్కువ ఉంది, బ్లౌజెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఒక ఇది కాక త్రీ బ్లౌజెస్ టూ బ్లౌజెస్ ఉన్నాయండి, అవి కూడా చేయాలి. మళ్ళీ ఇంతలోపే కస్టమర్ వచ్చారు. సో కస్టమర్ వస్తే మళ్ళీ కస్టమర్ దగ్గరికి వెళ్ళి చూసుకొని మాట్లాడి వచ్చి కూర్చొని లేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈ శారీస్కి కంప్యూటర్ వర్క్స్ అయితే సెట్ చేశారు కస్టమరు. సో అవే ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళకి డిజైన్స్ చూపించొచ్చి కూర్చున్నాను. ఇంట్రెస్ట్గా చేసేటప్పుడు ఎవరో ఒకరు వస్తారనమాట, అర్థమవుతుంది. కానీ తప్పదు, చేయాల్సిందే. ఎందుకంటే మనకు వాళ్ళు వస్తేనే కదా బిజినెస్ అన్నది ఉంటుంది. కస్టమర్ వస్తేనే బిజినెస్ ఉంటుంది. కస్టమర్ లేదంటే కనుక వర్కే ఉండదు, అప్పుడు ఖాళీగా ఉండాలి. ఆ టైంని మెయింటైన్ చేయాలి. కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళ కోసం టైం కేటాయించాలి. మనం చేసే వర్క్ కూడా మనం చేస్తూ వెళ్ళాలన్నమాట. మొత్తానికైతే కనుక ఎంత వర్క్ చేస్తానో ఏమో చూద్దాము. లాస్ట్ వరకు అయితే చూస్తూనే ఉండండి. షుగర్ బీట్స్ అన్నవి చాలామంది మాకు కలర్ పోతున్నాయి అక్క, ఏ కంపెనీ బాగుంటుందని అడుగుతున్నారు. షుగర్ బీట్స్ వచ్చేసి ప్యారిసో కంపెనీ చాలా బాగుంటుందండి. కలర్ అన్నది అసలు చేంజ్ అవ్వదు. నేను దాదాపుగా అంటే సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక బ్లౌజ్కి వేసుకున్నాను, అవే కంపెనీ యూజ్ చేశాను. ఇప్పటికి కూడా కలర్ అన్నది చేంజ్ అవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది మగ్గం వర్క్ బ్లౌజ్లని వాషింగ్కి ఇచ్చినప్పుడు కానీ, లేదా వాళ్ళే ఓన్గా వాష్ చేసుకున్నప్పుడు కానీ, ఐరనింగ్ చేసుకునేటప్పుడు కానీ మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మెయింటెనెన్స్ అన్నది కరెక్ట్గా లేదంటే కనుక ఖచ్చితంగా మెటీరియల్స్ బ్లాక్ అవుతాయి. ఎందుకు మెయింటెనెన్స్ గురించి చెప్తున్నానంటే ఎక్కడంటే అక్కడ పెట్టేసామంటే డస్ట్ పడింది అంటే బ్లాక్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి అవి బ్లాక్ అవ్వకూడదు అనుకుంటే కనుక కొంచెం కవర్లో పెట్టేసి మంచిగా పెట్టుకున్నట్లయితే నీట్గా ఉంటుంది. సో దాని గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడైతే హ్యాండ్స్కి అయితే చూసారు కదా, కంప్లీట్గా షుగర్ బిట్స్ అయితే ఎక్కించేసేసాను. ఇంకొక హ్యాండ్ ఉంది. ఇంకా ఇంకొక బ్లౌజ్కి నేను ఇప్పుడు నైట్ నెక్కుకి ఇప్పుడు కుడుతున్నాను కదా, ఆ బ్లౌజ్కి కుందన్స్ అతికించిన తర్వాతనే ఇంటికి వెళ్ళాలి. అది అతికించి వెళ్ళామంటే రేపు మార్నింగ్ రాగానే ఆ కుందన్స్ పెట్టేస్తే ఫ్రంట్ బ్యాక్ మార్నింగ్ మధ్యాహ్నం కల్లా అయిపోతుందనే అనుకుంటున్నా ఫాస్ట్గా చేస్తే. అది అయిపోయిందంటే కనుక మళ్ళీ దానికి సంబంధించిన హ్యాండ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఇందాక చూపించినటువంటి బ్లౌజ్కి వచ్చేసి ఇంకొక హ్యాండ్ ఉంటుంది, అలాగే లోడింగ్ ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేయాలి. రేపు ఇవి రెండు అయిపోయినాయి అంటే ఇంకొకటి కస్టమర్ బ్లౌజ్ అయితే పెట్టుకునేది ఉంది. అందుకోసం అని చెప్పేసి ఈ హడావిడి అంతా కూడా, లేదంటే కనుక ప్రశాంతంగా నిదానంగా కుట్టుకోవచ్చు. వచ్చినప్పుడే ఎక్కువ వస్తాయండి, రానప్పుడేమో అసలు బ్లౌజెస్ ఏమీ ఉండవు, ఖాళీగానే ఉంటాము. అంటే ఒక ముహూర్తానికే టైం తక్కువలో తెచ్చి మాకు ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి ఇచ్చిపోతుంటారు. సో అలాంటప్పుడు అన్నీ చేయలేకపోయినా కొన్నన్నా చేసినవి మనం చేయగలిగినవి తీసుకోవాలన్నమాట.
నిన్న నైట్ కంప్లీట్గా ఇది వర్క్ అయితే చేసేసి కుందన్ సతికిచ్చాను. ఇంకా ఈరోజు ఇవి కుట్టేసేసి బూటీస్ పెట్టి అవుట్లైన్ వేసామంటే అయిపోతుంది. ఫ్రంట్ కూడా ఇంకా కుందన్ సతికించాలి.
నిన్న నైట్ వీడియో షూట్ చేసుకోవడం మర్చిపోయాను అనమాట, అసలు గుర్తుకు లేదు నాకు. ఇంకా టైం ఎక్కువ అయిపోయింది, టెన్ వరకు వర్క్ చేశానా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోయాను. ఈరోజు మోస్ట్లీ ఖచ్చితంగా ఈరోజు ఈ హ్యాండ్స్ అయితే ఖచ్చితంగా అయిపోగొట్టేసి ఈ ఫ్రేమ్ కూడా తీసేస్తాము. ఇవి రెండు అయిపోయినాయి అంటే ఇంకొక బ్లౌజ్ ఉంది, అది పెట్టుకోవాలా, అది ఖచ్చితంగా రేపెల్లుండిలో కంప్లీట్ చేసేసి స్టిచ్చింగ్కి అయితే పంపించాలి. సో ఇంకా మిషన్లో వచ్చేసి ఇది ఇంకా వర్క్ అయితే ఉంది, నిన్న నైట్ థ్రెడ్ కట్ అయిందని చెప్పేసి ఆపేసాము, ఇంకా వర్క్ అయితే ఉందన్నమాట. ఇది ఈ కాంబినేషన్లో ఎక్కువ వస్తున్నాయండి శారీస్. గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఎన్ని చీరలు వచ్చినాయంటే ఒకటే కలర్ కాంబినేషన్ వేసి వేసి మాకే బోర్ కొట్టేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా అదే థ్రెడ్ అయిపోయింది అనమాట బాబిన్లో. ఎందుకులే ఇంకా నేను లేచి కూర్చుంటూ ఉండటంలో టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మిషన్ ఆఫ్ చేసేసామన్నమాట నైట్. సో ఇది అనమాట ఈరోజుటి వీడియో. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇది వీలైతే కనుక ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ రేపటికైతే చూపిస్తాను, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చానమాట, ఇంకా పూజ చేయాలి. షాప్ ఇప్పుడే తెరిచాను, అన్నీ తీసుకోవాలి, సర్దుకోవాలి, అన్నీ ఎక్కడక్కడ ఉన్నది అన్నీ తీసేసేయాలి. సో కాబట్టి ఈ రోజుకి ఇదే వీడియో, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.